ప్రపంచ రాజకీయాల్లో రెండు పేర్లు ఒకేసారి వినిపిస్తే వెంటనే కలకలం మొదలవుతుంది. ఆ పేర్లే డొనాల్డ్ ట్రంప్, నరేంద్ర మోడీ. ఒకరు అమెరికా రాజకీయాల్లో సంచలనాలకు కేరాఫ్ అడ్రస్ అయితే, మరొకరు భారత రాజకీయాల్లో శక్తివంతమైన నాయకుడిగా గుర్తింపు పొందారు. ఇప్పుడు ఈ ఇద్దరి చుట్టూ ఒకే ప్రశ్న తిరుగుతోంది. ఇది సాధారణ దౌత్యమా, లేక దీని వెనుక ఏదైనా పెద్ద కుట్ర ఉందా? ఇటీవల జరిగిన పరిణామాలను గమనిస్తే ట్రంప్ మోడీ సంబంధాల్లో ఒక్కసారిగా టోన్ మారినట్టుగా అనిపిస్తోంది. ఒకప్పుడు బహిరంగ వేదికలపై ప్రశంసలు, ఆలింగనాలు, ఫ్రెండ్షిప్ మాటలు వినిపించేవి. కాని ఇప్పుడు మాటలు తగ్గాయి, సంకేతాలు పెరిగాయి. రాజకీయాల్లో మాటల కన్నా సంకేతాలే ఎక్కువ చెబుతాయి అన్నది అందరికీ తెలిసిన విషయమే. అమెరికా లోపల ట్రంప్ మళ్లీ రాజకీయంగా బలపడే ప్రయత్నాల్లో ఉన్నారు. మరోవైపు భారతదేశంలో మోడీ ప్రభుత్వం అంతర్జాతీయ స్థాయిలో తన స్థానం మరింత బలపరుచుకునే దిశగా అడుగులు వేస్తోంది. ఈ రెండు లక్ష్యాలు ఒకే దారిలో కలుస్తున్నాయా, లేక ఒకరి ప్రయోజనం కోసం మరొకరు ఉపయోగపడుతున్నారా అన్న సందేహాలు ఇప్పుడు రాజకీయ విశ్లేషకులను వెంటాడుతున్నాయి. ట్రంప్కు ప్రపంచ రాజకీయాల్లో తన ప్రభావం తగ్గిపోయిందన్న భావన ఉంది. మళ్లీ తాను సెంటర్ స్టేజిలోకి రావాలంటే భారతదేశంలాంటి పెద్ద దేశంతో సన్నిహిత సంబంధాలు చూపించాల్సిన అవసరముంది. అదే సమయంలో మోడీకి కూడా అమెరికా రాజకీయాల్లో ఎవరు పైచేయి సాధిస్తారన్నది కీలకం. ఎందుకంటే అమెరికాతో సంబంధాలు భారత్కు ఆర్థికంగా, రక్షణపరంగా చాలా ముఖ్యమైనవి. ఇక్కడే పెద్ద కుట్ర అన్న మాట వినిపిస్తోంది. బహిరంగంగా కనిపిస్తున్నది దౌత్య సంబంధాలే అయినా లోపల మాత్రం రాజకీయ లెక్కలు వేరేలా నడుస్తున్నాయనే అభిప్రాయం బలపడుతోంది. ఒకరి రాజకీయ అవసరాలు మరొకరికి ఉపయోగపడేలా వ్యూహాలు తయారవుతున్నాయా అన్నది కీలక ప్రశ్న. మరికొంతమంది విశ్లేషకులు చెబుతున్నది ఏమిటంటే, ఇది కుట్ర కాదు, పరస్పర లాభాల రాజకీయమే అని. ప్రపంచ రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులూ ఉండరు. శాశ్వతంగా ఉండేది ప్రయోజనాలే. ఈ కోణంలో చూస్తే ట్రంప్ మోడీ మధ్య జరుగుతున్నది ఒక వ్యూహాత్మక సమీకరణమే కావచ్చు. కాని మరో వర్గం మాత్రం దీనిని చాలా జాగ్రత్తగా చూడాలంటోంది. ఎందుకంటే ట్రంప్ రాజకీయ శైలి ఎప్పుడూ ఊహించలేనిది. ఈ రోజు మిత్రుడు, రేపు ప్రత్యర్థి. అలాంటి నాయకుడితో ఎక్కువగా దగ్గర కావడం భారతదేశానికి ఎంతవరకు సురక్షితం అన్న ప్రశ్న కూడా లేవనెత్తుతోంది. ఈ మొత్తం పరిణామాలు చూస్తే ఒక విషయం మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ట్రంప్, మోడీ ఇద్దరూ తమ తమ రాజకీయ ప్రయోజనాల కోసం గ్లోబల్ స్టేజ్ని ఉపయోగించుకుంటున్నారు. ఇది సాధారణ రాజకీయ వ్యూహమా, లేక భవిష్యత్తులో పెద్ద మార్పులకు దారితీసే రహస్య ప్లాన్నా అన్నది కాలమే తేల్చాలి. మొత్తానికి పెద్ద కుట్ర, ట్రంప్ మరియు మోడీ అన్నది కేవలం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న మాట కాదు. ఇది ప్రపంచ రాజకీయాల్లో మారుతున్న సమీకరణాలకు ప్రతిబింబం. ఇది మౌనంగా సాగుతున్న రాజకీయ ఆట.